హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. చూడండి, ఇక్కడ వచ్చి మా వైఫ్ వాళ్ళ ఊరు అనమాట, రాజగోపాలపురం సత్యవేడు దగ్గర. ఇక్కడ శ్రీ శ్రీ మాతమ్మ వారి కొలుపు జరుగుతుంది, కొలుపు మహోత్సవం. ఇది లాస్ట్ డే అనమాట, వన్ వీక్ జరుగుతుంది. చూడండి, చాలా బాగుంది. యాక్చువల్గా నేను ఫ్రైడేనే వచ్చాను కానీ రాలేకపోయా, వర్క్ అది ఇది అని చెప్పేసి. చూడండి, మాతమ్మ వారి కొలుపు, మాతమ్మ కొలుపు. ఇప్పుడు మా అబ్బాయి ఇవి కావాలంటున్నాడు. ఇప్పుడు తీసి ఇచ్చామనుకో ఒకటేసారి పారేస్తాడు. వెళ్ళేటప్పుడు తీసుకుందామని చెప్తున్నా. హాయ్ నాన్న. అబ్బు, ఇటు చూడరా.
సరే, మళ్ళీ తీసుకుందాం. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పరా, హాయ్.
చెప్పే.
Okay friends, bye bye.